అటు ఇటు కదులుతున్నావు.
ఆ బ్యాగులు తీయరా అండి అక్కడ.
కొద్దిగా ముందుకు రావాలి.
ఏ చారి.
మ్యూజిక్ వాడుకోరు, మీరు వాడుకోవచ్చు.
ఓ నీ వెనక వెనక
రాజేష్ పాట పాడమో ఇట్లా చేస్తారు.
ఎట్లా చేస్తావు?
తెలుగు పేరు
ఏకదమ్ ఆనా. అరే
ఏక్ లెవెల్ మే ఆ జాओ. అక్కడే నిల్చోండి, గ్రూప్ ఫోటో ఒకటి.
ఆడనే ఉండండి, ఆడనే ఉండండి సార్.
కొద్దిగా యూట్యూబ్లో పెట్టండి గ్రూప్ ఫోటో. గ్రూప్ ఫోటో correct లేదు, కొద్దిగా ముందుకు రండి.
మీరు ముంగట్రండి, ఒకటి కవర్ అవుతుంది. You come front. ఒక్క నిమిషం ఉంటే సెట్ చేస్తాను.
Wait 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 first offer.
Straight చూడు, మనం ముందు చూడండి, నా ముందు
ఏ నువ్వు
సార్ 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 కరెక్ట్.
కెమెరాలో
అయితే వేరే విషయం.
ఇంకో కొంచెం ముంగలకు ఒక అడుగు వేయండి.
అందు గురించే చెప్తాను.
తిరగండి,
సిక్స్ కింద రైట్.
ఇదే తిరగాలి.
కెమెరాలలో చూడాలి రౌండ్.
అరే మళ్ళా కిల్ అయిపోతుంది అబ్బా ఆమె. అరే అందరిని పిలిచి సెంటర్లో అశ్విన్ పెట్టారు.
కొంచెం ఇక్కడ రామా,
అది కనపడతలేరు, ముందుకు రండి.
ముందుకు రా.
అయిపోలేదు అన్న, ఇప్పుడే సెట్ చేసినాం అన్న.
ఆపుతారు ఆపుతారు. రైట్, తీసుకోండి తీసుకోండి.
ఫోటోగ్రాఫర్
ఇయర్స్.
నెత్తి మీద ఉంది లైట్.
ఓకే.
ఓకే మ్యామ్, ఒకసారి రౌండ్ తిరగరా.
సేమ్ అనిపిస్తుంది.
అరే,
One more, one more.
One more. 1, 2, 3, go.
Thank you.
వీళ్ళు ఏం డ్రెస్సులు అయితే చేంజ్ చేసుకోలేదు. తీయలే, తీయలే. ఈ క్లాత్కి మంచి
నాదా?
సార్ ఇక్కడ చూడండి ఒకసారి.
ఏ పైకి లేపకబ్బా కెమెరా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక ఫోటో కొట్టుకుంటా. ఒక నిమిషం, ఒక నిమిషం, అట్లే ఉండండి. ఒక్క నిమిషం, వారు
అట్లా అంటే ఆగు మరి. ఇక్కడ రమ్మని ముందుకు రండి. మేడం ముందుకు రండి, మంచిగా హైడ్ అవుతున్నారు.
రెడీ.
ఓకే అన్న, కానివ్వండి.
హైడ్ అవుతున్నారు ఎందుకు? ఇక్కడ ముందు రండి.
అదే, ఓకే, రైట్, బాగుంది. అదే, వెరీ గుడ్.
Also come this side.
అన్న.
ఏ, నడిసే.
ఇక్కడ రావట్లా.
Here, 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 straight, everybody straight.
అది అలా వెనక్కి వెళ్ళిపోయింది.
Everybody straight.
Ready, పెట్టండి.
Videographer videographer సీదా
జ్యోతి, జ్యోతి పెట్టే అయిపోద్ది.
इधर देखिए, सामने देखिए सर।
కదిలి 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 కన్నా వీడియో అన్న.
इधर देखिए, इधर देखिए, इधर देखिए।
అనవసరంగా.
एक बार सब जगह तीन जगह होल्ड करें। एक बार देखिए, लगाइए। इधर देखिए, इधर देखिए, सामने देखिए, इधर इधर सामने।
మేడం, ఇక్కడ ఇక్కడ చూడండి. ఈ చివరి, ఈ లాస్ట్, ఈ లాస్ట్, ఈ లాస్ట్.
రావాలి చూసుకో.
ఓకే రఘు, మైక్ పైకి కొంచెం. పైకి పెట్టాలా?
మీరు కాదు, స్టార్ట్.
స్టార్ట్.
మీరు చెప్పండి.
సో హలో, హాయ్ గైస్, నేను ఈరోజు singhania collection దగ్గరికి వచ్చాను. చాలా చాలా బాగుంది, అమేజింగ్ కలెక్షన్ అండి. నార్మల్గా చూసారు కదా, నేను ఎప్పుడు రెడ్స్ అండ్ ఎల్లోస్ టైప్స్ ఇస్తాను. ఇది చాలా సెటిల్ కలర్ లాగా ఉంది. చాలా యూనిక్ కలర్స్, డిఫరెంట్ కలర్స్ కావాలంటే డెఫినెట్గా ఇక్కడికి వచ్చేసేయండి. చాలా బాగుంది. అండ్ వెడ్డింగ్కి స్పెషల్గా రిసెప్షన్స్ లాంటివి ఏమైనా ఉంటే అసలు ఇక్కడ టూ మచ్ టూ మచ్ వెరైటీస్ ఉన్నాయి. చాలా బాగుంది. అండ్ కంగ్రాచులేషన్స్, చాలా బాగుంది colour. Yeah, thank you so much. So colours అయితే చాలా అమేజింగ్గా ఉన్నాయి, చాలా యూనిక్గా ఉన్నాయి. So if anybody wants to visit here, please ఇక్కడికి వచ్చేసేయండి. చాలా బాగుంది. I'm sure మీకు డెఫినెట్గా నచ్చుతాయండి ఇక్కడ కలెక్షన్ అయితే.
Sir.
Singhania here. It took almost 1 year for us to design the entire collection. A team of around 8 designers were sitting throughout the year to make this full collection. Entire each and every single piece is unique, designed in-house. You will not find any copies anywhere. These are very special pieces. Like we particularly keep in mind when we design, the color should suit the bride, suit the bridemaid really well. The fit should be really good. How is the fit, by the way?
Fit చాలా బాగుందండి, అదే చెప్తున్నా, amazing ఉంది.
So they should be happy, confident, carry the outfits very gracefully. So here you will find the entire range of lehengas from bride to bridesmaids to Indo-Westerns, drape sarees, kurtis, the complete range of ready-made women's wear for a wedding, for a party, full range is here.